హాయ్ అండి, welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం పేదలకు సంబంధించి ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ చేసింది. ప్రభుత్వం ఏదైతే ఇళ్ల స్థలాలకి సంబంధించి గతంలో ఇచ్చిన ఇళ్ల స్థలాలకి సంబంధించిన మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ అయింది. కాబట్టి దీనికి సంబంధించిన అప్డేట్ మీకు క్లియర్గా తెలవాలంటే ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. ముఖ్యంగా ఉచితంగా ఫ్లాట్లు అయితే ఇస్తున్నారు. అది ఎక్కడ ఏంటి అని చూసినట్లయితే ప్రభుత్వం దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి సంబంధించి ఇళ్ల స్థలాలు అయితే ఇస్తామని నిన్న ప్రకటించింది. ఇవి ఉచితమా లేక డబ్బులు చెల్లించాలా అని అయితే పలు ప్రశ్నలు అయితే గుప్పిస్తున్నారు ప్రజలు. దీనికి సంబంధించి ఇక ఈ అన్ని సందేహాలు నివృత్తి చేసే విధంగా అయితే మనకి ప్రభుత్వం ఒక క్లారిటీ అనేది ఇచ్చింది. ఏంటంటే ముఖ్యంగా ఎవరైతే ఈ ఫ్లాట్లు కనుక పూర్తిగా ఉచితమని అయితే ప్రకటించింది. అంతేకాకుండా ఎవరైతే గ్రామాల్లో నివసిస్తున్న వారికి సంబంధించి 3 సెంట్లు, అలాగే పట్టణాల్లో నివసిస్తున్న వారికి సంబంధించి 2 సెంట్ల చొప్పున అయితే ఈ స్థలాలు అయితే కేటాయిస్తున్నట్లుగా మనకి వివరించారు. అంతేకాకుండా ఇక కేంద్ర పథకాలతో ఈ కాలనీల్లో మౌలిక వసతులు కూడా మెరుగుపరుస్తామన్నట్లుగా మనకి వివరించడం అనేది జరిగింది. అలాగే ఇక గతంలో వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన ఫ్లాట్లకు పొందిన వారు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ఇల్లు కట్టుకుని నిర్మించుకుని దానిలో నివసిస్తున్న వారికి సంబంధించి ఇక ఏవైతే మౌలిక వసతులు అయితే మెరుగుపరుస్తామన్నట్లుగా మనకి అప్డేట్ ఇచ్చారు. అంతేకాకుండా గతంలో ప్లాట్లు పొంది అలాగే నిర్మించుకొని వారికి సంబంధించి ఇక వాటిని అయితే రద్దు చేసి కొత్తగా ఫ్లాట్లు అయితే ఇవ్వబోతున్నట్లుగా కూడా మనకి వివరించడం అనేది జరిగింది. అలాగే ఇక ఎవరైతే ఈ ప్లాట్లు అనేవి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి సంబంధించి ఇక అప్డేట్ అయితే ఇవ్వబోతున్నారు. వీరికైతే ఈ స్థలాలను అయితే కేటాయిస్తున్నట్లుగా మనకి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇచ్చారు. చూసారు కదా, ఇది బిలో పావర్టీ రేట్కి సంబంధించి ఎలిజిబుల్ అయితే అవుతారు కాబట్టి ముఖ్యంగా గమనించండి. అంతేకాకుండా మరిన్ని ఇలాంటి గవర్నమెంట్కి సంబంధించి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే మన ఛానల్ ఏదైతే న్యూస్ అండ్ A to Z ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ ఇచ్చినప్పుడు మాత్రమే మేము పెట్టే మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో ఎప్పటికప్పుడు రీచ్ అవుతాయని అయితే గమనించండి. Okay, thank you for watching.